తక్కువ ఇంగ్రీడియంట్స్తో మసాలా కర్రీ క్యాప్సికం ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీని తయారయ్యే విధానం టేస్ట్ టేస్ట్గా ఉంటుంది, చూద్దాం. ఒక క్యాప్సికం తీసుకొని కట్ చేసుకోవాలండి. ఇగో ఇలా అయితే కట్ చేసుకోవాలి. మధ్యలో గింజలు ఉంటాయి కదా, ఇట్లా తీసేసుకోవాలి. మనం సన్నం అంటే సన్నం, లావు అంటే లావు, మన మనం ఎలా తినాలనుకుంటే అలా అయితే కట్ చేసుకోవాలి. నేనైతే ఇంత సన్నం అయితే కట్ చేసుకున్నా, మరీ సన్నం కాదు కొంచెం, ఎందుకంటే మసాలా కర్రీ కాబట్టి కొంచెం పెద్దగానే ఉండాలి, బాగుంటుంది. చూసిరా, ఇలా అయితే కట్ చేసుకోవాలి. కొంతమంది చిన్నగా కట్ చేసుకోవడానికి ఇష్టపడతారండి, అది మీ చాయిస్. క్యాప్సికమ్ తింటే బాగుంటుందండి, అప్పుడప్పుడు తినాలి కూడా మనం. హెల్త్కి అన్ని ప్రోటీన్స్ అందించేటి కంపల్సరీ తినాలి. అయితే కట్ చేసి అయిపోయిందండి. ఇప్పుడైతే ఒక బాండి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకున్నా. ఇప్పుడైతే మనం ఇందులో సరిపడే అంత నూనె పోసుకోవాలండి. బాండి అయితే హీట్ ఎక్కినాక ఇట్లా వెడల్పు బాండి అయితే బాగుంటుందండి. నేను సరిపడే అంత నూనె పోతున్నా. కొంచెం గ్రేవీ కాబట్టి, మసాలా గ్రేవీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, మరీ ఎక్కువ కాదండి. ఇంక ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కరాక వెయిట్ చేయాలి. వెయిట్ చేసి ఇప్పుడైతే ఆయిల్ అనేది హీట్ ఎక్కిందండి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అట్లనే కొన్ని మనకు ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడైతే నెక్స్ట్ ఇవన్నీ కొంచెం చిటపొట్లు ఆడిన తర్వాత కొన్ని మసాలా దినుసులు వేసుకోవాలి. ఈ ఒక రెండు లవంగాలు వేసుకున్నా, కొంచెం అయితే చెక్క వేసుకోవాలండి, మరీ ఎక్కువ కాదు. కొంచెం వేసుకోవడం వల్ల ఏంటంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. చూడండి మసాలాలన్నీ మన ఇంట్లో ఏమేమి ఉంటాయి అవి ఉన్నాయి వేసుకోవాలి, నో ప్రాబ్లం. కొంచెం బగారాకు కూడా వేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఇందులోనైతే మనం నెక్స్ట్ ఏంటంటే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. చూడండి అయితే ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నా. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, చిటపొట్లు ఆడతాయి కాబట్టి. మనమైతే ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కూడా వేసిన. ఇప్పుడైతే ఫ్రై చేయాలండి మంచిగా. ఈ పచ్చి వాసన పోయేంతసేపు ఫ్రై చేయాలి. చూసిరా, కొంచెం ఇప్పుడు సాల్ట్ వేసి, ఇప్పుడైతే మనం సాల్ట్ వేసుకోవాలని చెప్పినా కదా, నేనైతే ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నా, తర్వాత చూద్దాం. ఇప్పుడైతే ఒక స్పూన్ వేసుకున్నా. మనం ఎంత తింటామో సాల్ట్ని బట్టి అంత వేసుకోవాలి. చూసిరా చిటపొట్లు ఆడుతున్నాయి. సాల్ట్ వేస్తేనే కలర్ చేంజ్ అవుతుంది అండి, తొందరగా ఫ్రై అవుతాయి అన్నట్టు. మనకు తొందరగా కూర రెడీ అవ్వాలంటే సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడైతే మనం అల్లం వేసుకోవాలండి. చూడండి కొంచెం అయితే అల్లం వేసుకున్నాను సరిపడినంత. కర్రీ ఎక్కువ అయితే ఎక్కువ అల్లం వేసుకోవాలి. నేను పావు కిలో కర్రీ కాబట్టి కొంచెం వేసుకున్నా. అల్లం ఉల్లిపాయ పేస్ట్ అన్నట్టు ఇది. ఇదైతే మంచి పచ్చి వాసన పోయేంతసేపు ఫ్రై చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటుకోకుండా.
ఇప్పుడైతే మనం సాల్ట్ వేసుకున్నాక ఫ్రై అయినాక ఏం చేయాలంటే పసుపు వేసుకోవాలండి. మన కలర్ అంటే మనం ఎంత వేసుకోవాలో అంత వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే కూడా పసుపు పసుపు అనేది స్మెల్ వస్తుందండి. నేనైతే సరిపడే అంత వేసిన. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న క్యాప్సికం వేసుకోవాలండి. చూడండి, ఇలా కట్ చేసుకున్నా కదా, ఈ పావు కిలో క్యాప్సికం అయితే వేసుకోవాలి. మేము ఇద్దరమే కాబట్టి ఇంకా మాకు పావు కిలో సరిపోతుంది. ఎక్కువ ఉన్నారనుకో మన జనాభా ఎక్కువ అరకిలో కేజీ కూడా వండుకోవచ్చు. ఇప్పుడైతే మంచిగా కలుపుకోవాలి, నూనె అంతా ఈ ముక్కలకు పట్టేటట్టు కలుపుతూనే ఉండాలండి. తక్కువ పెట్టుకోవాలి, అడుగు అంటుకుంటే మనకు కూర అనేది ఫ్లేవర్ అనేది పోతుందండి, టేస్ట్ రాదు. ఇప్పుడైతే తక్కువ సిమ్ములో పెట్టేసి ఇంకా మనము ఒక మూత పెట్టేసేయాలి ఒక టెన్ మినిట్స్ దాకా. ఇప్పుడైతే మూత పెట్టుకోవాలండి. మనకు కర్రీ అయ్యేలోపు ఇంకా రైస్ పెట్టుకుందాం, ఓకేనా? మరి ఇప్పుడైతే ఒకసారి చూద్దామండి, మధ్యలో కలుపుకుందాం. చూసారా, ఇదైతే కొంచెం బాయిల్ అయింది అన్నట్టు కర్రీ ఇంకా మెత్తగా ఉడికిపోలే. ఇప్పుడైతే కొంచెం బాయిల్ అయింది కాబట్టి ఇంకా ఇది మొత్తం మెత్త ఉడకాలండి. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే ఒకసారి మళ్ళీ మూత తీసి కలుపుకోవాలండి. చూడండి దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడైతే మనం ఇందులో ఏం చేయాలంటే కొన్ని వాటర్ పోసుకోవాలండి. కొన్ని వాటర్ పోసుకుంటే ఏంటంటే మనకు గ్రేవీ లాగా అవుతుంది. చూడండి, ఇప్పుడైతే నేను ఒక గ్లాసు వాటర్ పోస్తున్నా. ఈ గ్లాస్తో ఒక గ్లాసు పోసిందండి. ఇప్పుడైతే ఇందులో మనం ఏమయ్యాలంటే ఇక్కడ నేను చెప్పిన కదా ఇంతకుముందు నువ్వులు, పల్లీలు, ఇంకా గసగసాలు, ఇంకా మనం అవిసె గింజలు అండి. హెల్త్కి చాలా మంచిది అవిసె గింజలు కూడా. ఇందులోనేమో ఈ ధనియాల పౌడర్, ఇందులో అన్ని మసాలా, ప్రతి ఒక్క మసాలా ఉంటుంది అన్నట్టు. ఇది అయితే మొత్తం పొడి వేసుకోవాలి. చూడండి, ఈ పొడి అంతా వేసి అయితే మంచిగా కలుపుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుందండి కలపడంతోనే. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే మనకు మంచి ప్రోటీన్స్ అందుతాయండి. డైరెక్ట్ అయితే తినలేం కదా కొన్ని మసాలాలు, కాబట్టి ఇట్లా అన్ని కర్రీలల్లో ఇట్లా గ్రేవీ లాగా వేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం మరి. ఇంకా ఇట్లా మసిలేటప్పుడు అయితే కారం వేసుకోవాలి, మన టేస్ట్ సరిపడా. నేను కొన్ని పచ్చిమిర్చి వేసినా కదా, దాన్ని చూసి అయితే కొంచెం కారపొడి వేసుకున్నా. మేము తినే అంత స్పైసీగా అయితే వేసుకున్నా, మీరు ఎంత స్పైసీగా తింటే అంత వేసుకోవచ్చు అండి. చూడండి, గ్రేవీ అంత దగ్గరకు వచ్చింది కదా, మంచి గుమగుమలాడే వాసన అయితే వస్తుందండి. ఇలా ట్రై చేయండి తప్పకుండా, ఇంట్లో పిల్లలు అందరు కూడా ఇష్టపడి తింటారు. చూడండి, ఇప్పుడైతే ఈ గ్రేవీ లాగా అయింది. ఇంకొంచెం ఇంకొంచెం చిక్కబడాలి గ్రేవీ అయితే, ఇంకొంచెం చిక్కబడితే బాగుంటుంది అన్నట్టు గ్రేవీ. ఇంకొంచెం సేపు ఉంచుదాం మరి. ఇప్పుడైతే ఇంకొంచెం మసాలా వేసుకుంటున్నా, ఇది ఓన్లీ కుడుక పొడి అన్నట్టు. చూడండి, ఇప్పుడైతే కలుపుకుందాం.
ఆయిల్ అంతా మీదికి వస్తుంది కదా, ఇప్పుడైతే కూర అయితే రెడీ అయిపోయిందని అర్థం అండి. చూడండి, ఆయిల్ అనేది ఇట్లా సైడ్లోకి వస్తుంది కదా ఆయిల్, అప్పుడైతే కూర రెడీ అయిందని అర్థం. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా అయితే మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. ఎక్కువ కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందండి. ఏ కర్రీలో అయినా ఖచ్చితంగా కొత్తిమీర అనేది వాడాలి. ఇంకా కూర అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. మంచి వాసన గుమగుమలాడుతుంది. వేడి వేడి రైస్తో తింటే ఉంటుంది అబ్బా, చెప్తేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయండి, అట్లున్నది కర్రీ అయితే. వేడి వేడి curry masala capsicum curry ready సిద్ధం అయిపోయిందండి. ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మరి అన్నం కూడా తిందాం. అన్నం కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం ఇప్పుడు క్యాప్సికం మసాలా కర్రీకి అయితే మనం వెజిటేబుల్ రైస్ చేసుకున్నామండి, బాగుంటుంది. ఇంకనైతే వేడి వేడి రైస్ వేడి వేడి కర్రీతో తింటే ఉంటుంది అబ్బా. ఇలా వేసి పిల్లలకు పెట్టండి, ఎందుకు తినరో ఇష్టంగా. ఇప్పుడైతే చూసిరా కర్రీ అయితే చాలా బాగుంది. ఆహా ఓహో, నోరూరిపోతుందండి చూస్తేనే. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలని ఉంది. చాలా పొగలు కక్కుతుంది అన్నట్టు. కర్రీ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ పూర్తిగానైతే వీడియో చూడండి, ప్రతి ఒక్క వీడియో. ఉంటా మరి, బాయ్ మళ్ళా.